హిందువులు నిర్వహించే ఏ పూజలో అయినా కర్పూరం లేకుండా పూర్తి కాదు. ఆహ్లాదకరమైన వాసన వెదజల్లే ఈ కర్పూరం ఎలా తయారవుతుంది? ఆ మొక్కలు ఎక్కడుంటాయి? అసలు కర్పూరం ఏ చెట్టు నుంచి వస్తుంది? మనం పూజలో వినియోగించేది చెట్టు నుంచి తయారైన కర్పూరమేనా? Watch this special story. మనం ఏ పూజ నిర్వహించినా కర్పూరం వెలిగించి హారతివ్వడంతోనే పూజ పూర్తవుతుంది. ఇంతకీ ఆ కర్పూరం ఎలా వచ్చింది? ఏ చెట్టు నుంచి తయారవుతుంది? ఎందుకు మంట తగిలిన వెంటనే ఠక్కున వెలిగి ఆవిరైపోతుంది? కనీసం బూడిద కూడా లేకుండా ఎలా ఆవిరైపోతుంది? ఈ ప్రశ్నలకు సమాధానమే ఈ కథనం. మార్కెట్లో రెండు రకాలైన కర్పూరం దొరుకుతుంది. ఒకటి సహజ కర్పూరం, రెండు ఫ్యాక్టరీలో కృత్రిమంగా తయారు చేసే కర్పూరం. సహజ కర్పూరం ఓ ప్రత్యేకమైన చెట్టు నుంచి తయారవుతుంది. ఈ చెట్టు శాస్త్రీయ నామం సినమోమం కాంఫోరా. అయితే అంతా కర్పూరం చెట్టు అనేస్తారు. ఈ చెట్టు ఎత్తు 50 నుంచి 60 అడుగులు. ఈ చెట్టు ఆకులు గుండ్రంగా 4 అంగుళాల వెడల్పుతో ఉంటాయి. ఈ చెట్టు బెరడు నుంచి కర్పూరం తయారు చేస్తారు. కర్పూరం చెట్ల ఆకులు, కొమ్మల నుంచి తయారు చేస్తారు. తులసి సహా కొన్ని రకాల మొక్కల నుంచి కూడా కర్పూరం తయారు చేస్తారు. కర్పూరం చెట్ల కాండంపై ఘాట్లు పెడతారు. ఆ ఘాట్లలో నుంచి పాలు వస్తాయి. ఆ పాల నుంచి కర్పూరం తయారవుతుంది. ఈ చెట్టు ఆకులు ఫిబ్రవరి, మార్చి నెలల్లో రాలతాయి. పూలు చాలా చిన్నవిగా ఉంటాయి. పండ్లు ముదురు ఆకుపచ్చ రంగులో ఉండి అక్టోబర్లో పక్వానికొస్తాయి. ఈ చెట్లు జపాన్, చైనా దేశాల్లో పెరుగుతాయి. మన దేశంలో నీలగిరి కొండల్లో విరివిగా పెంచుతారు. మైసూర్, మలబార్ ప్రాంతంలోనూ కర్పూరం చెట్లు కనిపిస్తాయి. ఈ కర్పూరం చెట్లు తూర్పు ఆసియాలో, ప్రత్యేకంగా చైనాలో ఉద్భవించిందని చెబుతారు. మరికొందరు ఇది జపాన్కు చెందిన మొక్క అని భావిస్తారు. ఒకప్పుడు ఐస్ క్రీంని కర్పూరం చెట్టు నుంచి తయారు చేసేవారట. చైనాలో టాంగ్ రాజవంశం కాలంలో ఈ చెట్టు బాగా ప్రాచుర్యం పొందింది. చైనీయులు తయారు చేసే వివిధ రకాల ఔషధాల్లో ఈ చెట్టు బెరడును ఉపయోగించేవారట. కర్పూరం చెట్టును నల్ల బంగారం అని కూడా పిలుస్తారు. దీని నుంచి కేవలం పూజ కోసం ఉపయోగించే కర్పూరం మాత్రమే కాదు, చాలా వస్తువులు తయారీలో ఉపయోగిస్తారు. కొన్ని ఆయిల్స్తో పాటు వివిధ రకాల మందులు, పెర్ఫ్యూమ్లు, సోప్స్ కూడా తయారు చేస్తారు. ఈ చెట్టులో 6 రకాల రసాయనాలుంటాయి. కర్పూరంలో అధిక మొత్తంలో కార్బన్, హైడ్రోజన్ ఉండడం వల్ల దహన ఉష్ణోగ్రత ఎక్కువగా ఉంటుంది. అందుకే కొంచెం వేడి తగిలినా మండుతుంది. వేడి చేసిన వెంటనే గాలిలో వ్యాపించి ఆక్సిజన్తో కలిసిపోతుంది. కర్పూరం అనగానే హారతి కర్పూరం అని మాత్రమే అనుకుంటారు. అయితే వీటిలో 15 రకాలున్నాయి. అవే ఘనసారం, భీమసేనం, ఈశావాసం, ఉదయభాస్కరం, కమ్మ కర్పూరం, ఘటికం, తురుదాహం, తుషారం, హిమరసం, హారతి, శుద్ధం, హిక్కరి, పోతాశ్రయం, పోతాశం, సితాభ్రం. హారతి కర్పూరాన్ని కొన్ని రసాయనాలు ఉపయోగించి ప్రత్యేకంగా తయారు చేస్తారు. టర్పంటైన్ను కలిపి రసాయనిక పద్ధతిలో దీన్ని తయారు చేయడం వల్ల ఇది తినే పదార్థాల్లో కలిపేందుకు ఉపయోగపడదు. వీటిని తింటే ప్రమాదకరం కూడా. ఇక తినే కర్పూరంలో ఔషధ గుణాలుంటాయి. వీటిని పదార్థాలు పాడవకుండా నిల్వ ఉంచేందుకు వినియోగిస్తారు. ఆహారంలో పచ్చ కర్పూరాన్ని భాగంగా చేస్తే వంటకాలకు ప్రత్యేకమైన రుచి, సువాసన వస్తాయి.